శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ.
శ్రీరామ శ్రీరామ.
ప్రేమ సత్యము పాదధూళి సోకినట్టిది అయోధ్యరణ్యము భద్రత సేవించడి లక్ష్మణ అవనడికి రది చేసిన ఊరి దేవగతి.
వాడయ్య మా సీతారామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్య కోదండరామయ్య, అందరి బంధువయ్య అయ్యా, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య చల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య. అంతా రామయ్యం భక్తులు భక్తుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలము. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల నదిగో, సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో, రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా.
పది మంది.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల. వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల. సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత.
భద్రగిరి నివేశక భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసి.
అలాగే దాబా వసంత గారు దయచేసి మెమెంటోను అందించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అన్న రాంప్రసాద్ శర్మ ఒకసారి కరతాళ ధ్వనులతో మరి తమ తమ శుభాకాంక్షలు తెలియజేయండి కళాకారునికి. మనందరి అదృష్టం ఇంతటి చక్కటి కళాకారులు ఇక్కడ జగిత్యాల గడ్డ మీద ఉండడం. అలాగే మరి జై శ్రీరామ అని రాసినటువంటి తమలపాకులతో స్వామి పాదాల చెంత రామనామస్మరణ జరుగుతుంటే మరి స్వామికి మరి చక్కగా తమలపాకు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. బోల్ రాజా రామచంద్ర భగవాన్ కీ, బోల్ రాజా రామచంద్ర భగవాన్ కీ, బోల్ సీతా మహాజీ కీ, బోల్ లక్ష్మణ మహారాజ్ కీ. జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే విఘ్నేశ్వర శ్రియాయుషం ఆపదామపహర్తారం హనుమాన్ శత్రు సంజ్ఞానం నిహంతం మారుతాత్మజః. జై శ్రీమన్నారాయణ. రాజాదిరాజ రామచంద్రుడైనటువంటి శ్రీ రామచంద్రస్వామి వారి యొక్క పాదపద్మములకు అనేక శతాధిక ప్రతిష్టాపన మహోత్సవాలు చేసినటువంటి మా నంబిస్వామి వారి.
అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపమున వింతలు సలుపగా సోమ సూర్యులును సురలు తారలును ఆవహాభుతులు అవనీ జన్ములు అంతారామమయం ఈ జగమంతా హనుమమయం.
దైవం మా అంటే పలికే దైవం, రామ అంటే నాకెంత ధైర్యం, రాముడే మా దైవం, మన దైవం, అందరి దైవం. రెండు చేతులు పై వచ్చే దైవం మా అంటే పలికే దైవం, రామ అంటే నాకెంత ధైర్యం, రాముడు నా దైవం, శ్రీరాముడు మా దైవం. అంటే వచ్చే దైవం అంటే దైవం, రామ అంటే నాకెంత ధైర్యం, రాముడు మా దైవం, శ్రీరాముడు మా దైవం. అయోధ్యపురమున వెలసిన రూపం, అందాల రాముని అవతారం, అందాల రాముని అవతారం, అందాల రాముని అవతారం. అయోధ్యపురమున దైవం, అందాల రాముని అవతారం, అందాల రాముని అవతారం, అందాల రాముని అవతారం. ఆడిన మాటను తప్పని దైవం, ఆదర్శ రాముని సందేశం, ఆదర్శ రాముని సందేశం, ఆదర్శ రాముని సందేశం. కోదండ రామం, కౌసల్య రామం, కమనీయ రామం, శ్రీరామ అంటే శ్రీరామ అంటే రా అంటే జై శ్రీరామ్, రా అంటే జై హనుమాన్, రా అంటే వచ్చే దైవం, మా అంటే పలికే దైవం, రామ అంటే దైవం, రాముడు మా దైవం, శ్రీరాముడు మా దైవం, సీతారాముడు మా దైవం, సీతారాముడు మా దైవం. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, రామ లక్ష్మణ.